బాబు
మురళీకృష్ణ రా బాబు, మురళీకృష్ణ ఎవరు?
ఈ ఎనిమిది మందిని ఎనిమిది మంది హోల్చేయి
మిగతా వాళ్ళ పేర్లు మళ్ళీ వాళ్ళ
పంపించా. మిగతా వాళ్ళని బయటికి రక్షకు రెడీ చేయమను, లోపలికి రమ్మను.
సత్యబాబు పిలిచా, వీరపల్లి సత్యబాబు ఆయన కూడా రావాలి. నేను కూడా రా, వీరపల్లి సత్యబాబు రా.
చెప్పా. ఎక్కడ ఇల్లు? ఎక్కడ? ఏ ఊరు?
ఫోన్ నెంబర్ ఇలా
సార్ నేను ఒకసారి
నీ నీ గురించి నేను చాలా చెప్తలే, మీరు ఉండ ఉండలే పర్వాలేదులే.
నాకు సార్ గారు నా పేరు రాసుకోండి సార్.
మీరు ఎలా చెప్తే అలాగే రాశాము కదా. మీరు రాసినంత వాస్తవమే కదా, వాస్తవంగా చెప్పాలి గట్టిగా.
వాస్తవం సార్, కానీ ఇప్పుడు మీ పడవ సార్
మీరు చెప్పు బాబు, మీరు చెప్పింది రాశామా లేదా?
ఇప్పుడు లోడ్ వేసింది పట్టుకొచ్చారంటే బాగుంది సార్.
ఏదైనా కానీ మీరు చెప్పింది రాశామా లేదా?
రాశారు సార్, అదే రాశారు సార్.
మీరు చెప్పింది రాశానా రాయలేదు చెప్పు బాబు. అయినప్పుడు కూడా చేస్తున్నారు. అది ఇదండి రెండా చేస్తున్నారు పనులు ఇవి. అది
అడుగు మరి, నువ్వేం చేసావు? ఆయనే కాపలేసావా?
అదే సార్, నేనేం
మాట్లాడారు వీళ్ళందరి తరపు నుంచి మాట్లాడారు, వీళ్ళందరి తరపు నుంచి.
ఏ దానికి అధికారో తెలుసమ్మా? ఆయన పంపించామని పంపించేస్తున్నా. ఆయన జిల్లా అధికారి, జిల్లా అధికారి గారిని అడగండి.
ఇద్దరు ఎక్కండి ఇక్కడ, నలుగురు ఎక్కండి మధ్యలో.
ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. బండి వేపించండి, బండి వేపించండి.
దేశద్రోహం కేసు కట్టేయాలి.
అదే మన ఆదిరెడ్డి వాసుది ఉంది పదకొండింటికి. అది ఓకే. ఈ స్క్రోలింగ్.
ఈ లోపల ప్రిపేర్
ఈరోజు ఉదయం సమాచారం తెలిసిన వెంటనే మా సిబ్బంది ఏడి మైనింగ్, అలాగే అగ్రికల్చర్ డిఈ గారు, అలాగే D irrigation task force S I గారు, అలాగే వాళ్ళ సిబ్బంది మొత్తం అందరూ కూడా ఉదయం తెలిసిన వెంటనే నాలుగు గంటలకు ఈ మన గోదావరి రివర్లో రావడం జరిగింది.
passport
అయితే ఈ రెండు నదుల మధ్య బ్రిడ్జిల మధ్యన ఒకటి రైల్ కమ్ బ్రిడ్జిను, తర్వాత రెండోది వచ్చేసి
bridge Havelock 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 bridge
Havelock బ్రిడ్జిలు రెండింటి మధ్యన ఎలాంటి ఇసుక తోలడానికి అనుమతి లేవు, పర్మిషన్ కూడా లేదు. అయినప్పుడు కూడా వీళ్ళకు తెలిసి, వాళ్ళు కూడా తెలుసు, ఆ రెండు మధ్యన మధ్య ఇటు నుంచి చూస్తే ఐదు వందల కిలోమీటర్లు, అక్కడ నుంచి చూస్తే ఐదు వందల మీటర్లు, ఇక్కడ నుంచి ఐదు వందల మీటర్లు, అటు నుంచి ఐదు వందల మీటర్లు కవర్ అవుతుంది.
ఐదు వందల మీటర్లు.
కాబట్టి ఆ రెండు నదులు, ఆ రెండు బ్రిడ్జిల మధ్య ఎలాంటి ఇసుక తోయకూడదు. అయినప్పుడు వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి మాకు సమాచారం తెలిసిన వెంటనే మేము నిఘా పెట్టుకొని వాటందరూ కూడా దాదాపు ఎనిమిది ఎనిమిది బోటు బోట్లను సీజ్ చేయడం జరిగింది. కాబట్టి వాటికి తదుపరి చర్యను మేము సంబంధిత ఎస్హెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. మైనింగ్ అలాగే ఇరిగేషన్ శాఖలకు సంబంధించిన సెక్షన్ల ప్రకారం వాళ్ళకి చర్య తీసుకోబడింది. మంచిది.